హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియోలో ఇంటి పని మొదలు పెట్టానని ఒక వీడియో పెట్టా కదండి. ఆ ముందు వీడియోలో కొంచెం అంత చూపించా కదా. ఇంక ఈ వీడియోలో ఇక పని చాలా పని ఉందండి ఈరోజు. టిఫిన్ చేయాలి, అన్నం కూరలు వండాలి, అలాగే ఇంకా ఈరోజు పూజ చేసుకోవడానికి కూడా కుదరనంత బిజీగా ఉంటానన్నమాట. ఇంకా అది ఏమేమి చేశాను, అలాగే ఇంటి పని కొంచెం కొంచెంగా స్టెప్పులు స్టెప్పులుగా చూపించుకుంటూ వస్తున్నానండి. వీడియోల్ని సపోర్ట్ చేస్తారని, అలాగే మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీరు ఎంత స్పీడ్గా నన్ను ప్రోత్సహిస్తారనేది మీ అభిమానాన్ని బట్టే ఉంటుంది కదండి. ఇంక ఇదిగోండి, ఉదయాన్నే లేచాను. తెల్లవారుజామున 5 అయిందండి. ఇంకా 5ంటికి లేచాను అనమాట. చాలా పని ఉందండి ఈరోజు. టిఫిన్ ఏం చేశానంటే, టిఫిన్ వచ్చేసి పలావ్ చేశానండి. సేమియాను గోధుమ రవ్వతో పలావ్ చేశాను. అలాగే కర్రీ వచ్చేసి పప్పుచారు చేశాను. ఇక పని వాళ్ళందరూ ఉంటారండి ఇక ఈ రోజు నుంచి. ఇక వాళ్ళ కోసమని చేసి పెడతా ఉంటాను. అలాగే కొంచెంగా మీకు కూడా షేర్ చేసుకుంటా వస్తున్నాను, వీడియోస్లో పెట్టుకుంటా వస్తాను అనమాట. అందుకని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ ఆదరాభిమానం ఎలాగే ఉండాలి, మన సబ్స్క్రైబర్లు ఇంకా పెరగాలండి. సబ్స్క్రిప్షన్ చాలా లేటుగా పెరుగుతుందండి. సో ఛానల్కి subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇక నేనైతే ఇలా తెల్లవారుజామున ఎలా ఉంటుంది అన్ని లైట్లు వేసేస్తానండి. లేచి లేవతలకే లేచి లైట్లన్నీ వేసేసుకున్న తర్వాతే ఇక మీకు కొంచెంగా చూపిస్తున్నాను అనమాట. అలాగే వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెగిటివ్గా మాత్రం కామెంట్ చేయొద్దండి. నేను చాలా అంటే చాలా భయపడిపోయాను నెగిటివ్ కామెంట్స్కి. ప్లీజ్ అండి, మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు మీలో చాలామంది. అది అసలు ఆ కామెంట్ చూస్తేనే నాకు ఎంతో సంతోషంగా అనిపించిద్దండి. అంటే మీరు పెట్టే కామెంట్ నా పక్కనే ఉండి మీరు మాట్లాడుతున్నట్టుగా అట్లా అనిపించిద్ది అనమాట నాకైతే. అంత మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను, అనుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇక వాకిలి చిమ్మేశాను, అదంతా ఏం చూపించలేదులేండి. వీడియోలు నేనే తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నాకంటూ సపోర్టు అనేది లేదండి ఇంతవరకు. నేను ఒక్కదాన్నే చేసుకుంటూ ఉంటానన్నమాట. అయితే నేను ఛానల్ పెట్టి ఇప్పటికి 2 సంవత్సరాలు అయిందండి దాదాపు. ఈ నెల ఫిబ్రవరి కదా, ఈ నెల ఫిబ్రవరి 8వ తారీఖుకి 2 సంవత్సరాల నుండి 3వ సంవత్సరం కూడా వచ్చిందండి.
నా ఛానల్ చూస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదండి, అట్లా చేయకండి. ఇంకో విషయం ఏంటంటే సబ్స్క్రైబర్లు subscribe చేస్తున్నారు, మళ్ళీ subscribe తీసేస్తున్నారండి. అలా ఎందుకు జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. నాకే ఎలా జరుగుతుందా, అందరికీ అలాగే జరుగుతుందా అనేది నాకు అసలు తెలియదు కదా. అంటే అలా చేయొద్దండి, ప్లీజ్ అండి. Subscribe చేసుకోండి. మళ్ళా అది సబ్స్క్రిప్షన్ తీసేయటం కూడా కరెక్ట్ కాదు కదా. మీకు subscribe చేసుకున్నారంటేనే నచ్చితేనే కదండి మీరు subscribe చేసుకునేది. ఇంకా అలా అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయొద్దు. అది నా ఛానల్ పెట్టిన కాడి నుంచి అది మాత్రం జరుగుతూనే ఉందండి. అది ఎందుకు జరుగుతుందనేది నాకు తెలీదు. ఫస్ట్ subscribe చేసుకుంటారు, మళ్ళీ తర్వాత తీసేస్తారు. అది ఎందుకు జరుగుతుందో ఏమనేది అసలు నా ఛానల్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు. అది ఎక్కడ ఫాల్ట్ ఉందనేది మనకేం అర్థం కావట్లేదండి. అలా మాత్రం చేయకండి. Subscribe చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదిగుంది. ఇంకా ఈ ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి నేనైతే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అప్పుడే తెల్లారిందనమాట, పీస్ పీస్గా తెల్లారుతుంది. తెల్లారటమే దాదాపు 6:15, 6:30 అలా అవుతుందండి. ఇంకా పొద్దు అంటే 6:30 కల్లా తెల్లారిపోతుంది అనమాట. ఇంకా అదిగోండి పైన అంతా ఇక్కడి నుంచి ఇలాగే చూపిస్తానండి నేను. పైన రేకులు వేసాం కదా, ఇంకా అలా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదిగోండి ఇంకా అంతా మంచు మంచుగా ఉందన్నమాట. బాగా మంచు కురుస్తుందండి. ఎండలో ఈ సంవత్సరం ఎలా ఉంటాయో ఏమో తెలియదు కానీ మంచు మాత్రం బాగా కురుస్తుంది. కొంచెంగా నేను ఎలా మా వాకిలి అలాగే ముగ్గు మా వాతావరణం ఎలా ఉందనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకా ఇదిగోండి టీ పెట్టేశాను. ఇక ఆ తర్వాత ఇక పని వాళ్ళు వచ్చేస్తారండి, 8ంటికల్లా వచ్చేస్తారు. పని వాళ్ళని మేము మా ఊరు నుంచే తీసుకొచ్చుకున్నామండి. ఇక్కడ మేము ఉండే ఊర్లో మాట్లాడుకోలేదు. మాది స్వగ్రామం వచ్చేసి సత్తెనపల్లి కదా, ఇక అక్కడి నుంచే మాట్లాడుకొని తెచ్చుకున్నాం అనమాట. ఇక వాళ్ళ కోసమే నేను కర్రీస్ వంట అంతా ప్రిపేర్ చేయాలి. ఇక రాబోయే వీడియోస్లో కూడా ఒక 4 వీడియోలు అట్లా అవుతాయి ఏమో దాదాపుగా, చూద్దామండి ఎన్ని వీడియోలు అవుతాయో తెలీదు. అలాగని మీకు బోర్గా ఫీల్ అవ్వకుండానే కొంచెం కొంచెంగా చూపిస్తానండి నేనైతే, సరేనా. ఇంక ఇదిగోండి టీ కాగిపోయినాయి కదా, ఇక పోసుకొని వచ్చి ఇంక మా వారికి ఇచ్చాను, తాగుతున్నారు. ఇంక నేను ఇక్కడ హాల్లో కూర్చొని తాగుతున్నాను, మీతో కొంచెంగా మాట్లాడుతున్నా. అదే చెప్తున్నానండి నేను, ఇప్పుడు మీకు చెప్పా కదా అదే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మనం వేరే ఊరు వచ్చామనుకోండి, మనకి ఎంత పరిచయాలు పెరిగినా కానీ మనకు లోతుగా అంటూ ఏమీ తెలియవండి మనకి. మా ఊర్లో అనుకోండి, అక్కడ దాదాపు 40 సంవత్సరాలు ఉన్నామండి మేమైతే మా స్వగ్రామంలో. అంటే పుట్టింది పెరిగింది అంతా కూడాను సత్తెనపల్లేనమాట. అక్కడ కొంచెం మాకు తెలిసిన వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా. ఇక ఏదైనా అవసరమైందంటే ఇక ఆ ఊరు నుంచే తీసుకొచ్చుకొని చేయించుకుంటూ ఉంటాము.
అలాగే ఇవాళ మా పని వాళ్ళని కూడా, పని వాళ్ళని అనకూడదండి, మా బంధువులే అవుతారులేండి. అంటే నాకు బెస్ట్ ఫ్రెండ్ అల్లుడు అని చెప్పా కదా, సొంత అల్లుడు అనమాట. ఇంకా అబ్బాయిని మాట్లాడుకున్నాం అనమాట. ఇక ఇగోండి బుజ్జిముండలో ఇక నేను లేవగానే ఇటువైపు వాకిలి జిమ్మి కళ్ళాపు జల్లి ముగ్గేసి గదిలోకి వచ్చేటప్పటికి ఇక దోలాడుకుంటూ ఉంటాయి అన్నమాట, గింజలు వేసిందా వేయలేదా అని. ఇంకా వచ్చి చూసేటప్పటికి ఇక దోలాడుకుంటున్నాయి. ఇక కాస్త నేను గింజలు వేసాను, వేయంగానే వచ్చేస్తాయండి, చక్కగా వచ్చేసి తింటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి నేనైతే సేమ్యాను గోధుమ రవ్వతో పులావ్ చేశాను. అవేం చేశాను, ఎలా చేశాను అనేది కొంచెంగా చూపిస్తున్నానండి. ఇదిగోండి కొంచెం నెయ్యి వేసుకున్నా కదా, ఇంకా వాటిని కొంచెం లైట్గా ద్వారగా వచ్చేటట్టుగా వేయించుకుంటున్నాను. ఇక సగం వేగిన తర్వాత ఇక రవ్వ కూడా వేసేసుకుంటే ఆ పచ్చివాసన అనేది పోయిద్ది అనమాట. గోధుమ రవ్వలో కూడా పచ్చివాసన ఉంటుంది కదా, ఇంకా అది కూడా పోయిద్ది అనమాట. నేతిలో వేగిద్ది కదా, బాగుంటుంది. అదిగోండి అలా వేయించుకోవాలి లైట్గా. అలా వేయించుకుంటే ఏంటంటే మనకి తిన్నా కూడా గ్యాస్ ప్రాబ్లం రాదు, అలాగే తొందరగా అరిగిపోయిద్ది అనమాట. ఇంకా ఇదిగోండి ఇంకొంచెం నెయ్యి వేసి, కొంచెం అంత నూనె కొంచెం అంత నెయ్యి వేసాను, అంటే చెరిసగం వేసాను అనమాట. ఇక అన్ని జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇంక ఇదిగోండి వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాను. ఇంకా అదిగోండి మీకు వినపడుతుందా, పైన ఇంకా పని జరుగుతూనే ఉందండి. ఇక అవి వేగిపోయినాయి కదా, ఇక ఆ వేగిపోయినాయి కూడా ఇక పక్కకు తీసేసుకొని ఇక తాలింపు పెట్టుకోవాలి. ఇక ఇదిగోండి తాలింపు గింజలు తగినన్ని తాలింపు గింజలు. అయితే దానికి తగ్గట్టు ఏంటంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట అది. ఇక ఒక టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అలా కొత్తిమీర, ఒక ఉల్లిపాయ అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను. ఇక అవన్నీ వేసుకొని వేయించుకోవాలన్నమాట. చిమ్లోని పెట్టి వేయించుకుంటే చక్కగా మగ్గిపోతాయండి. కొంచెం అంత ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఇక చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక అలా పసుపు కూడా వేసేసుకున్నాం కదా, ఇంక అన్నీ చక్కగా మగ్గించుకోవాలి. కొంచెం అంత మగ్గించుకున్న తర్వాత సేమియా వేసాం కదండి. ఇంక సేమియాకి ఉప్మా రవ్వకి తగ్గట్టు ఒక గ్లాసుకి గ్లాసు బాగా వేసానండి నేనైతే. ఎసురు చక్కగా సరిపోయిందండి. ఇక తగినంత సాల్ట్ వేసుకొని ఇక బాగా తెరలనిచ్చి ఇక అవన్నీ వేసేసుకోవటమే. అయితే పలావు చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. దీంట్లో చికెన్ కర్రీ అట్లా బాగుంటుందండి, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. మామూలుగా నాటుకోడి పులుసు అయినా అలాగే మామూలు కూర అయినా భలే ఉంటుంది. సూపర్ అంటే సూపర్ వచ్చింది అనమాట. ఇంకా పిల్లలు కూడా ఉండారండి, చిన్నపిల్లలు, మా మనవడు మనవరాలు ఉండారు. ఇక వాళ్ళకు కూడా పెట్టేసి ఇంకా అందరం తినాలండి. టిఫిన్లు కూడా ఇంట్లోనే చేస్తున్నానండి. ఇంకా అంతలోకి మా పనమ్మాయి వచ్చింది, ఇంకా ఇల్లంతా తుడిపిచ్చేస్తున్నాను.
ఇంకా పొద్దున్నే వచ్చేసిద్ది అనమాట. ఆ అమ్మాయి చాలా కష్టపడిద్దండి పాపము, చాలా అంటే చాలా కష్టపడిద్ది. ఒక అమ్మాయి ఒక అబ్బాయి అనమాట ఈ అమ్మాయికి. నా దగ్గర ఈ అమ్మాయి 10 సంవత్సరాల నుంచి చేస్తుందండి. ఏదున్నా నేను ఈ అమ్మాయికి పెట్టకుండా అసలు ఏది తీసుకొని తిన్నాను అనమాట. ఉప్మా చేసినా సరే చేసి వెళ్ళిపోయిద్ది. చేసి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్ళిద్ది అనమాట. ఇక ఆ అమ్మాయికి కూడా పెట్టించానులేండి, తర్వాత ఫోన్ చేసి పిలిచాను, వచ్చింది. ఈ ఉప్మా పెట్టించాను. ఆ అమ్మాయికి కూడా కలిపి చేస్తానండి నేను ఇంట్లో. చెప్తా ఉంటా కదా నేను ఎప్పుడూను, ఏదైనా మనం తినింది మనకు రాదండి ఎప్పుడైనా, ఎవరికైనా సరే మనం తినింది మనకు అసలు రానే రాదు. ఎవరో ఒకరికైనా మనం పెట్టాలి, పెడితేనే పరలోకం పెట్టుబడి అని అంటారు కదా మన పెద్దవాళ్ళు. ఎవరో ఒకరికి మనం తినే దాంట్లో కొంచెమన్నా పెట్టాలండి. నా సిద్ధాంతం అది, నాకు నేను పెట్టుకున్న సిద్ధాంతం. అలాగే నేను ఎవరో ఒకరికి పెడతానే ఉంటానండి. నేనైతే ఎవరైనా అన్నం పెట్టమని అడిగినా కూడా వస్తే ఖచ్చితంగా పెట్టి పంపిస్తాను. నాకున్నదా లేదా అనేది తర్వాత విషయం. నాకు లేకపోయినా తర్వాత వండుకోవచ్చండి, వాళ్ళు మళ్ళీ రారు కదా, లేదని చెప్తే మళ్ళీ రారు కదా, ఇంక అందుకని ఉన్నవరకైనా సరే పెట్టేస్తాను, తర్వాత నేను చేసుకుంటాను. ఇక అలాగే అంటే నా తత్వం ఏంటి అనేది నేను చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి పిల్లలు ఉండారు కదా, ఇక అందరికి పెట్టిచ్చేస్తున్నాను అనమాట. ఇక వరుసనే. ఇంకా అదిగోండి ఇక మా అమ్మాయికి పెట్టించాను, కారపొడేసా కదా, అది నేను ఒక వీడియోలో కూడా పెట్టానండి, చీరాలు వెళ్ళాను అనే వీడియో పెట్టా కదా, ఆ వీడియోలో పెట్టాను ఆ కారపొడి. అదే ఇంకా ఉందన్నమాట. ఇంకా అన్నిట్లోకి బాగుంటుందండి పప్పుల పొడి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా మనవరాలు చూస్తుంది, సూపర్ ఉందమ్మమ్మ సూపర్ ఉందని చూస్తుంది. ముందు మేము ముగ్గురు తినేస్తాం, ఇంక ఎవరేం తిన్నా మాకు వద్దని అన్నట్టుగా మేము ముగ్గురు తినేస్తాం అనమాట. ఇక ఇదిగోండి ఇక వంట అదంతా అయిపోయిందండి, మధ్యాహ్నం అయింది. ఇక అంతలోకి ఇక వీళ్ళందరూ పని చేసుకుంటున్నారు, ఏం ఎంతవరకు వచ్చిందని పైకి వచ్చాను అనమాట. ఇంక ఇదిగోండి కబోర్డ్స్కి కడ్డీలు అవన్నీ కొలతల ప్రకారం వేసుకున్నారండి. వేసుకొని చక్కగా ఆ కడ్డీలతో మెస్లాగా కట్టాలంట. కట్టిన తర్వాత అప్పుడు సిమెంట్ పూస్తే బాగా వస్తాయి అని చెప్పి ఇక అలా చేస్తున్నారనమాట. ఇది ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, తప్పకుండా చూడండి, ఫాలో అవుతూ ఉండండి. వీడియోని subscribe చేసుకోండి. subscribe చేసుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ ఉంటుందండి, నల్లగా ఉంటుంది. ఆ ఆల్ ఆప్షను ఆన్లో పెట్టుకున్నాం అనుకోండి, నేను ఎప్పుడు పెడితే ఎప్పుడైనా ఎప్పుడు పెట్టినా సరే మీకు వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. తప్పకుండా subscribe చేసుకొని ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏంటంటే నాకు ఎంతో మోటివేషన్గా ఇంకా ఇంట్రెస్ట్గా అనిపించిద్దండి. మీ ఎంకరేజ్మెంటే మాకు ఎంతో బలం అనమాట. మీరు ఎంతైతే ఎంకరేజ్ చేస్తూ ఉంటారో, సపోర్ట్ చేస్తూ ఉంటారో, నేను అంత ఫాస్ట్గా పెట్టుకుంటా వస్తాను. ఇంక ఇదిగోండి ఇక పైకి వెళ్ళి కొంచెం అంత క్లిప్పింగ్ తీసుకున్నాను.
ఇదిగోండి కూర వచ్చేసి ఈరోజు పప్పుచారు చేశానండి. ఇంకా పప్పుచారు అనుకోండి ఎంచక్కా కడుపు నిండా తింటారు కదా, ఇంకా అందుకని పప్పుచారు చేశాను. ఇక పని వాళ్ళు ఉంటారండి ఈరోజు. ఇక అక్కడ ఇక్కడ తెప్పియటం ఎందుకులే అని చెప్పి తెప్పించండి, ఎందుకు వచ్చింది మనం ఆ ఖర్చు పెట్టుకొని, మనమేం పెద్ద ముసలోళ్ళమే కాదు కదండి, ఇంకా పెద్ద వయసు అయితే మనం ఎటు చేయలేం కదా, చేయగలిగిన ఓపిక ఉన్నప్పుడు ఎందుకులే అని చెప్పి ఇక మా వారు ఇక తెస్తానన్నారు కానీ వదిలేండి నేను చేసి పెడతాలే, అది కాక మన చేతులతో వండి పెట్టామనుకోండి వాళ్ళు కొద్దిగా శుభ్రంగా తింటారు కదండి. ఇక అందుకని నేను ఇంట్లోనే చేస్తున్నాను. అవి రోజుకు ఒక వెరైటీ చేస్తానన్నమాట. ఇంక ఇదిగోండి పిల్లలకు పెట్టాను ముందు ఫస్ట్, పిల్లలు ఆకలి అంటున్నారని 12 అయిపోయిందండి. ఇక 12 అయిపోయిందని చెప్పి ఫస్ట్ పిల్లలకు పెట్టేశాను. ఇక వాళ్ళు తింటున్నారు. ఇక ఆ తర్వాత వాళ్ళకు కూడా భోంచేస్తానికి కిందకు వచ్చారు. ఇక పెట్టే అది కూడా చూపిస్తానండి. ఇంక ఇదిగోండి ఇంకా భోజనానికి వచ్చారు. ఇక వాళ్ళతో పాటే మా వారు కూడా భోంచేస్తారండి కూర్చొని. కష్టపడే వాళ్ళకే ఆ విలువ అనేది తెలిసిద్దండి నా అభిప్రాయం ప్రకారం. ఏంటండి మీ వారు కూడా అలా వాళ్ళతో పాటే కూర్చొని తింటున్నారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. మా వారు చాలా అంటే చాలా కష్టజీవి అండి, చాలా అంటే చాలా కష్టపడతారు. ఆ కష్టం విలువ ఏంటనేది వాళ్ళు చేసే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. మా వారు ఎప్పుడు మనం ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనేది అస్సలు ఉండదండి మా వారికి. ఇక అలాగే అది కాక బంధువులు అవుతారు కదా అని ఇక వాళ్ళతో పాటే కూర్చొని భోంచేస్తారు.